Welcome to Manrobo News. ఈ నెల పదహారవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘనపూర్ స్టేషన్ పర్యటన రానున్న సందర్భంగా చేపట్టాల్సిన పనులపై జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, డీసీపీ రాజమహేంద్ర నాయక్తో కలిసి స్టేషన్ ఘనపూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి ఆయా ప్రాంతాలను సందర్శించి తహసీల్దార్ కార్యాలయంలో శనివారం జరిగిన సమావేశంలో సమీక్ష నిర్వహించారు. ముందుగా ఆర్టీసీ గ్రౌండ్స్లో వంద పడకల ఆసుపత్రి నిర్మాణాన్ని పరిశీలించారు. త్వరగా స్థలాన్ని చదును చేయించాలన్నారు. సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ ఆవరణలో డిగ్రీ కాలేజ్ నిర్మాణ పనులు చేపట్టాల్సి ఉన్నందున అందుకు అనువైన స్థలాన్ని సందర్శించి పరిశీలిస్తూ వెంటనే పరిశుభ్రం చేయించాలన్నారు. తదనంతరం పాలకుర్తి రోడ్లోని శివునిపల్లిలో స్థలాన్ని సందర్శించి పబ్లిక్ మీటింగ్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని రోడ్లు భవనాల శాఖ అధికారులు ఆదేశించారు. ట్రాఫిక్ ఇబ్బందులను ఏర్పడకుండా పోలీసు అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టాలన్నారు. ఇంటిగ్రేటెడ్ కార్యాలయాల నిర్మాణ స్థలాన్ని సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కడియం శ్రీహరి మాట్లాడుతూ ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లపై మాట్లాడుతూ ఎనిమిది వందల కోట్ల రూపాయలతో ఘనపూర్ స్టేషన్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు నిధులు మంజూరయ్యాయని, అధికారుల సమన్వయంతో పనులను వేగవంతం చేయాలన్నారు. యంగ్ ఇండియా సమీకృత రెసిడెన్షియల్ పాఠశాల, ప్రభుత్వ డిగ్రీ కళాశాల, బంజారా భవన్, సమీకృత రెవెన్యూ డివిజన్ కార్యాలయ సముదాయం, విద్యుత్ సబ్స్టేషన్లు, ఏడు మండలాల వారీగా ఎంపిక చేసిన గ్రామ పంచాయతీల్లో ఇందిరమ్మ ఇల్లు, పంచాయతీరాజ్ శాఖ ద్వారా మంజూరైన రోడ్లకు, చిల్పూర్, వేలేరు మండలాల్లో ఎంపీడీఓ కార్యాలయాలకు స్థల పరిశీలన చేసి పెట్టుకోవాలన్నారు. అదేవిధంగా ఆర్ఎస్ ఘనపూర్ స్టేషన్ రిజర్వాయర్ నుండి నవాబ్పేట రిజర్వాయర్ వరకు కాలువ నిర్మాణ పనులను చేపట్టాలని చెప్పారు. ప్రణాళికాబద్ధంగా తగిన తగిన అన్ని అభివృద్ధి పనులకు చర్యలు చేపట్టాలని సంబంధిత శాఖల అధికారులకు సూచించారు. అనంతరం జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను చేపడుతూ మ్యాప్లను రూపొందించాలన్నారు. అధికారులు క్షేత్రస్థాయిలో సందర్శిస్తూ ఏర్పాట్లను చేపట్టాలని సూచించారు. ఈ సమీక్ష సమావేశంలో అదనపు జిల్లా కలెక్టర్ రెవెన్యూ రోహిత్ సింగ్, ఆర్డీఓలు Gopiram Venkanna, A C P Bhim Sharma, R and B S E O Venkateswararao, irrigation S E Sudheer, విద్యుత్ శాఖ S D P O Swaroopa, D W O forens D C D P O Swaroopa, విద్యుత్ ఎస్ఈ వేణుమాధవ్, వివిధ శాఖల అధికారులు, పోలీసు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వెల్ఫేర్, ఎడ్యుకేషన్ వెల్ఫేర్కి సంబంధించిన వర్క్స్ డిపార్ట్మెంట్, మీ రెండు ఫౌండేషన్స్ ఉన్నాయి. ఒకటి Young India Integrated School Complex, రెండవదేమో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్. ఇప్పుడు రెండు సైట్స్ కూడా మనం సెలెక్ట్ చేసాము. ఇప్పుడు డిగ్రీ కాలేజ్ సైట్ కూడా ఫైనలైజ్ చేసినాము. ఈ రెండు సైట్స్లో మనం టెండర్లు పిలుచుకొని వర్క్ స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ రెండింటికి సంబంధించిన ఫౌండేషన్స్ కూడా మనం తయారు చేసుకోవాలి. ఇంతకుముందే కలెక్టర్ గారు చెప్పినట్టుగా డయాస్ దగ్గరనే అన్ని ఫౌండేషన్లు వేసుకోవడమా, లేకుంటే ముఖ్యమంత్రి గారు సమయం ఇచ్చి అన్ని ప్లేస్లు తిరుగుతారా అనేది మనకు మండే నాడు తెలుస్తుంది. సరే, ఏదేమైనా కూడా మీరు ఈ రెండు ఫౌండేషన్స్కు రెడీగా ఉండాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. రెండవది hundred bed hospital. Hundred bed హాస్పిటల్కి సంబంధించి కూడా మనకు క్లియర్గా ఉంది. సైట్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. టెండర్ పిలిచారు. ఇవాళ రేపు అగ్రిమెంట్ కూడా అవుతుంది. దానికి సంబంధించిన డిజైన్స్ అప్రూవల్స్ అన్ని కూడా తీసుకొని వెంటనే ఫౌండేషన్ చేసిన తర్వాత పని ప్రారంభించే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. ఫౌండేషన్కి సంబంధించి కూడా మీ ఏర్పాట్లు మీరు చేసుకోవాలి. కలెక్టర్ గారు చెప్తారు, వారికి detail information either on Monday or Tuesday వస్తుంది సీఎంఓ నుంచి. అది వచ్చిన తర్వాత వారు మీ అందరికీ ఇంటిమేట్ చేస్తారు. డయాస్ దగ్గరనే ఉంటుందా లేకుంటే రెస్పెక్టివ్ సైట్స్లో ఉంటుందా అనేది వారు చెప్తారు. దాన్ని బట్టి మీరు ప్రిపేర్డ్గా ఉండాలని చెప్పి నేను కోరుతున్నా. అదే కాకుండా మీరు ప్రోటోకాల్కి సంబంధించిన ఆ లిస్ట్ కూడా మీరు కలెక్టర్ గారి దగ్గర నుంచి అప్రూవల్ తీసుకోవాలి. ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళ పేర్లు పెట్టొద్దండి. కలెక్టర్ గారి అప్రూవ్ చేసిన ప్రోటోకాల్ ప్రకారమే మీరు పేర్లు స్టోన్స్ మీద పెట్టాలి. ఎవరి పడితే వాళ్ళే పెట్టొద్దు. అదొకటి మీరు జాగ్రత్తగా తీసుకోవాలని కోరుతున్నాను. తర్వాత మూడవది వచ్చి మన integrated revenue division office complex. ఇక్కడ మన ఎస్సీ ఆర్ఎంబి గారు ఉన్నారు. అది కూడా టెండర్ పిలిచారు. మరి అగ్రిమెంట్ కన్క్లూడ్ కానట్టున్నది, ఇంకా సిఓటీలో ఉంది. అది కూడా కొంచెం ఈ సీఎం గారి ప్రోగ్రామ్ ఉందని చెప్పి రేపు మీరు మండే అయినా ట్యూస్డే అయినా క్లియరెన్స్ తీసుకుంటే బాగుంటుంది. అది క్లియరెన్స్ తీసుకొని ఆ డిజైన్స్ కూడా అప్రూవ్ చేసుకోండి. ఇక్కడ నేను తహసీల్దార్ గారిని, ఆర్డీఓ గారిని కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇప్పుడు ఈ రెండు వాటర్ ట్యాంక్స్ ఉంటాయి యాజ్ టీజ్గా, కానీ వెనుక ఒక పాత వాటర్ ట్యాంక్ ఉంది, దాన్ని డిస్మాంటిల్ చేయాలి. చేస్తే మనకి ఏమైందంటే ఈ ఏసీపీ ఆఫీసు మధ్యన వాటర్ ట్యాంక్స్ మధ్యన పొడుగ్గా మనకి ఇంకొక హాఫ్ ఎకర్ పైన ల్యాండ్ వెళ్తుంది. దాన్ని కూడా లెవెల్ చేసుకుంటే మనకు రేపు అది పార్కింగ్ అయినా పనికి వస్తుంది, లేకుంటే గ్రీనరీ డెవలప్ చేసుకోవడానికి మనకు పనికి వస్తుంది. బట్ ఎంటైర్ ఏరియాని కూడా మనం ఎంత ఉంది అనేది కరెక్ట్గా మెజర్మెంట్స్తో సహా మీరు తీసి పెడితే బాగుంటుంది. ఆ సైట్ కోఆర్డినేట్స్ ఎట్లా ఉంది కూడా చూసుకుంటే బాగుంటుంది. నేను ఈ సందర్భంగా కమిషనర్ గారిని కోరేది ఏంటంటే, మనకు మెయిన్ రోడ్డు మీద గాంధీ స్టాచ్యూ నుంచి నేరుగా ఈ మండల ఆఫీస్కు రోడ్డు ఉంది. ఆ రోడ్డును స్ట్రైటన్ చేస్తూ ఆ రోడ్డు నుంచి వచ్చే వాళ్ళు ఆ మండల కాంప్లెక్స్, ఆ రెవెన్యూ కాంప్లెక్స్లోకి వెళ్ళే విధంగా అది కొంచెం ఏమన్నా మనం డిజైన్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అది ఇట్లా టర్న్ అయ్యి మళ్ళీ ఇట్లా టర్న్ అయిపోతున్నది. అట్లా కాకుండా ఏమన్నా మనం చేయడానికి అటు నుంచి వస్తే నార్త్ ఎంట్రన్స్ అవుతుంది. ఎస్సీ గారు, మనం ఈస్ట్ ఫేసింగ్ పెట్టాము, ఎంట్రన్స్ నార్త్ పెట్టుకోవచ్చా? పెట్టుకుంటే ఏమైందంటే మనం ఆ రోడ్లో మనం దాన్ని ఈజీగా సిక్స్టీ ఫీట్ రోడ్ చేయొచ్చు. అది మంచి వైడన్గా ఉంది బ్రహ్మాండంగా. ఆ రోడ్ను మనం డెవలప్ చేసుకుంటే ఫ్యూచర్లో ఇక ఇదే మనకు పెద్ద ఇంపార్టెంట్, అక్కడి నుంచి ఇక్కడికి ఇదే పెద్ద ఇంపార్టెంట్ ప్లేస్ అయిపోతుంది మనకు.